నవంబర్ రెండవ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి డబ్బు కంటే కూడా విలువైనటువంటిది ఒకటి దక్కబోతూ ఉంది. అయితే నవంబర్ రెండవ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి డబ్బు కంటే కూడా విలువైనటువంటిది ఏది వీరికి దక్కబోతూ ఉంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్య భర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ యొక్క dhanassu రాశికి అధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. అయితే dhanassu రాశిలో ఎవరైతే జన్మించి ఉన్నారో వారికి డబ్బు కంటే కూడా విలువైనటువంటిది ఏది దక్కబోతూ ఉంది, అలానే ఎలాంటి వ్యక్తిగతమైనటువంటి సమాచారాలు వీరికి ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా dhanassu రాశి వారికి ఈ యొక్క అంటే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నవంబర్ రెండవ తారీఖు ఆదివారం రోజున సూర్య భగవానుని అనుగ్రహం ఎక్కువగా ఉంది. సూర్యుని యొక్క అంటే సూర్యగ్రహం అనేది వీరికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. కనుక వీరికి వెనకబడిపోయిన పనులు ముందుకు వస్తాయి. ఎప్పుడో వెనకబడిపోయిన పనులు కావచ్చు, లేదా చాలా రోజుల క్రితం మీరు మొదలుపెట్టి ఆ పని గురించి పూర్తిగా మర్చిపోయినటువంటి పని అయినా సరే ఈ సమయంలో ఆ పని ముందుకు వస్తుంది. అలా వీరికి ఈ సమయం అనేది కాస్త అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అప్పులు ఎవరి దగ్గరైనా వీరు తీసుకొని ఉంటే గనక ఆ అప్పుల సమస్య కూడా తొలగిపోబోతూ ఉంది. అప్పులు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా ఈ రాశి వారికి తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కూడా కలిసి రాబోతుంది అని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు వీరికి వ్యాపార పరంగా చూసుకున్నా, అలానే వృత్తి పరంగా చూసుకున్నా, ఉద్యోగ పరంగా చూసుకున్నా సరే చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది.
dhanassu రాశి అంటే బాణం గుర్తుతో సమానం. అంటే బాణం గుర్తు, ఈ రాశికి గుర్తు వచ్చి బాణం గుర్తు. ఈ బాణం అనేది ఎలా ఉంటుంది అంటే ఒకదానిని గురిపెట్టి కొట్టారు అంటే ఖచ్చితంగా కూడా గురి తప్పకుండా తగలాల్సిందే. అలానే dhanassu రాశి వారు కూడా దేన్నైనా సరే గురి పెట్టి కొట్టారు అంటే ఖచ్చితంగా అది తగిలి తీరాల్సిందే. వీరు ఏదైనా రంగంలోకి దిగాలి అన్నా, ఏదైనా చేయాలి అన్నా కాస్త సమయం పడుతుంది, కానీ ఖచ్చితంగా కూడా అందులో విజయాన్ని పొందుతారు. అంటే కాస్త సమయం అనేది పట్టినప్పటికీ, కాస్త లేట్ అయినప్పటికీ ఖచ్చితంగా కూడా ఫలితం అయితే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే వీరికి ఎటువంటి సమస్యలు ఉన్నా, ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా ఈ dhanassu రాశి వారు ఏదైనా సరే గురి పెట్టిన బాణం వలె చేస్తూ ఉంటారు. దేన్నైనా ఒక్కసారి గురి పెట్టారు అంటే ఇక అది తప్పదు అని చెప్పుకోవచ్చు. అది ఏ విషయమైనా సరే ఒక వ్యక్తిమైన ఒక వ్యక్తి పైన ఫోకస్ చేసిన అలానే ఉంటుంది. అలానే వీరికి ఏ విషయంలో అయినా అదే విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి అత్యంత ఎక్కువగా ఇష్టమైనటువంటివి వస్తువులైనా మనుషులైనా ఖచ్చితంగా కూడా వీరు వదిలిపెట్టరు. అది ఏదైనా సరే వీరికి నచ్చింది అంటే ఖచ్చితంగా ఎంత కష్టమైనా సరే దక్కించుకుంటారు. దక్కించిన దానిని కూడా అంతే పవిత్రంగా చూసుకుంటారు తప్ప వదిలిపెట్టనైతే వదిలిపెట్టరు. అలా వీరు వీరికి నచ్చింది అస్సలు కూడా వదిలిపెట్టకుండా వీరు అంటే నచ్చిందాన్ని వదిలిపెట్టకుండా చేజిక్కించుకుంటూ ఉంటారు. అయితే వీరు ఏదైనా అంటే ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలి అనే ఆలోచనతో ఎక్కువగా ఉంటారు. ఎదుటి వ్యక్తులకి ఎక్కువగా సహాయం చేయాలి, ఆ వ్యక్తులకి ఖచ్చితంగా కూడా మన వల్ల ఏదైనా ఒక సహాయం అయితే జరగాలి అనేటటువంటి తత్వం వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వ్యక్తులు ఎప్పుడూ కూడా వీరి వల్ల బాధపడ అంటే బాధపడకుండా చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా dhanassu రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. పదునైనటువంటి మైండ్ని కలిగి ఉంటారు. వీరి యొక్క తెలివితేటలే వీరికి పెట్టుబడులుగా పనిచేస్తూ ఉంటాయి. వీరు కొలీగ్స్తో కలిసి సరదాగా గడు గడుపుతూ ఉంటారు. అందరితో నవ్వుతూ చలాకీగా ఉంటారు. అతి త్వరగానే ఆఫీస్లో మంచి పేరుని తెచ్చుకుంటారు. ప్రమోషన్ని కూడా పొందుతారు. ఎందుకు అంటే dhanassu రాశికి గురువు మరియు బృహస్పతి అనుకూలత ఉంటుంది. గురువు యొక్క అనుకూలత ఎవరికైతే ఉంటుందో వారు ఖచ్చితంగా కూడా రాత్రికి రాత్రే అదృష్టవంతులుగా మారిపోతారు. ఎందుకంటే గురుబలం ఎవరికైతే ఉంటుందో వారి దశ అనేది చాలా త్వరగా మారిపోతూ ఉంటుంది. వారి దశ మారి ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారిపోతారు. కష్టాలు అనేవి కూడా తొలగిపోతాయి, దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అలానే వీరు దరిద్ర బాధల నుండి కూడా బయటికి వస్తారు అని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి అత్యంత గొప్ప వ్యక్తిత్వాలలో ఇది కూడా ఒకటి. అంటే వీరు ఎప్పుడైనా ఏదైనా సరే అంటే బాగుండాలి అని కోరుకుంటారు. అలానే ఎవరితో ఉన్నా చాలా సరదాగా ఉండాలి అని కోరుకుంటారు. ఎవరితో అయినా సరే చాలా అంటే చాలా హ్యాపీగా సరదాగా గడిపేస్తూ ఉంటారు. వీరు కొలీగ్స్తో కూడా అంటే చిన్న పెద్ద అని తేడా ఉండదు. వీరికంటే వయస్సులో చిన్నవారైనా సరే వీరికి అనుభవం లేని విషయాలను అడిగి తెలుసుకొని అనుభవాన్ని పొందాలి అని అనుకుంటారు తప్ప నాకంటే చిన్నవారు వారిని నేనెందుకు అడుగుతాను అనేటటువంటి అహంకారం కానీ ఈగో కానీ వీరికి అస్సలు ఉండనే ఉండదు. వీరు ఎందుకంటే అన్నీ తెలుసుకోవాలి అనే తపన ఆలోచన ఎక్కువగా ఉంటుంది. తెలియనివి తెలుసుకోవాలి అనే ఆలోచన ఉంటుంది. అలానే వీరు ఏ పని చేసినా అంకిత భావంతో చేస్తారు. ఏదో చేసామా చేసాంలే అన్నట్లుగా కాకుండా అంకిత భావం అనేది వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ అంకిత భావం పని మీద వీరికి ఉండే పట్టుదల, శ్రద్ధనే వీరిని ఒక స్థాయిలో నిలబెడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా వీరు అంకిత భావంతో చేసేటటువంటి ప్రతి పని కూడా మంచి విజయాన్ని కలిగింపజేస్తుంది. చాలా చక్కటి ఫలితాలను కూడా తెచ్చిపెడుతుంది. అలానే వీరికి అంకిత భావంతో చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి వీరికి అతి త్వరగా కూడా జీవితంలో ఎదగటానికి, అంటే మంచి ప్రమోషన్ రావటానికి, పై స్థాయికి వెళ్ళటానికి కూడా ఉపయోగపడుతుంది. వీరు ఏ పని చేసినా అంతే శ్రద్ధగా, అంతే నమ్మకంతో, అంతే హార్డ్ వర్క్తో చేస్తారు. అలానే వీరు చేసే ప్రతి పనిని ఇష్టపడతారు. ఇష్టమున్న పనినే చేయాలి అనేటటువంటి తత్వం వీరిది కాదు. ఏ పని చేసినా ఆ పనిలో ఖచ్చితంగా వీరి ఇష్టం కనిపిస్తుంది. ఇష్టంతో చేస్తారు. చేసే ప్రతి పనిని కూడా ఇష్టంతో చేస్తారు. అందువల్ల వీరు ఏ పని చేసినా అది హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ అవుతుంది. అయితే dhanassu రాశి వారికి మరి ఏ విధమైనటువంటిది అంటే డబ్బు కంటే కూడా విలువైనటువంటిది ఏది దొరుకుతుందో కూడా తెలుసుకుందాం. వీరికి ప్రేమానురాగాలు అంటే చాలా ఇష్టం. డబ్బు సంపాదిస్తారు కష్టపడి, కానీ డబ్బుకి డబ్బు కంటే కూడా వ్యక్తిత్వానికి, మనిషికి, మనిషి యొక్క మర్యాదకి విలువని ఇస్తూ ఉంటారు. ఇలా డబ్బు కంటే కూడా మనుషులు, బంధాలు, బంధుత్వాలు ఎక్కువగా ప్రామ్ అంటే ముఖ్యమైనవి అని గుర్తుపెట్టుకుంటారు. వీరు బంధాలకి, బంధుత్వాలకి విలువని ఇస్తారు. అయితే ఈ సమయంలో కూడా ఒక బంధం అయితే మీకు కలవబోతూ ఉంది. ఈ బంధాన్ని మీరు డబ్బు కంటే కూడా ముఖ్యమైనటువంటిది, డబ్బు కంటే కూడా విలువైనటువంటిది అని భావిస్తూ ఉంటారు కూడా. డబ్బు కంటే కూడా ముఖ్యమైనటువంటిది అని భావించి వీరు ఖచ్చితంగా కష్టపడుతూనే ఉంటారు. అలానే వీరు ఎప్పుడూ కూడా డబ్బుని అంటే ఎలా చూడాలో అలానే చూస్తారు. కానీ పూర్తి సర్వస్వం డబ్బు అని మాత్రం అనుకోరు. ఇక ఈ dhanassu రాశి వారికి డబ్బు కంటే viluvainadhi బంధం, బంధుత్వం అని ఖచ్చితంగా కూడా తెలుస్తుంది. ఇలా వీరు అంటే వీరు ఎవరైతే ఉన్నారో dhanassu రాశి వారు ఇలా డబ్బు కంటే విలువైనటువంటివి వదులుకోవటానికి కూడా వీరు అస్సలు ఇష్టపడరు. ఇక వీరికి హండ్రెడ్ పర్సెంట్ కూడా తెలుస్తుంది డబ్బు కంటే విలువైనటువంటిది మనుషులు, వ్యక్తులు, వ్యక్తిత్వాలు, అలానే వారి యొక్క గుణగణాలు అని ఖచ్చితంగా ఈ యొక్క dhanassu రాశి వారికి తెలుస్తుంది. dhanassu రాశి వారికి ఖచ్చితంగా ఒక రిలేషన్ అయితే కలవబోతూ ఉంది. ఆ రిలేషన్లో మీరు చాలా హ్యాపీగా కూడా ఉంటారని గుర్తుపెట్టుకోండి. ఇక ఇష్టదైవారాధన అనేది మీకు చాలా మేలు చేస్తుంది. ఇష్టదైవాన్ని ఈ సమయంలో మీరు ఆరాధించటం వల్ల సంపూర్ణమైనటువంటి అదృష్టం, అలానే ఆరోగ్యం, ఇంకా అనేక రకాలలో విజయాలు కూడా, అనేక రంగాల్లో విజయాలను కూడా పొందుతారు. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి డబ్బు కంటే కూడా viluvainadhi ఏది దక్కుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.